నమస్కారం. HK six TV ప్రతిక్షణం ప్రజాహితం. kamareddy పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గత రెండు మూడు నెలల నుండి స్పెషల్ డ్రైవ్ పెట్టి సీజ్ చేసిన అధిక శబ్దాన్నిచ్చే మోటారు సైకిళ్ల యొక్క సైలెన్సర్లను అరవై నిజాం సాగర్ ఎక్స్ రోడ్డు వద్ద kamareddy డి.ఎస్.పి ఆధ్వర్యంలో రోడ్డు రోలర్ ద్వారా తొక్కించి వాటిని డ్యామేజ్ చేయడం జరిగింది. అయితే ఇదివరకే kamareddy పట్టణం మరియు చుట్టుపక్కల ప్రాంతాల నుండి కామారెడ్డికి వచ్చే వారికి అధిక శబ్దాన్ని ఇచ్చే సైలెన్సర్లను మోటారు సైకిళ్లకు బిగించకూడదని పలుమార్లు చెప్పినా కూడా వినకుండా తిరిగి అదే విధంగా సైలెన్సర్లను వాడిన వారిని పట్టుకుని వారిపై మోటారు వాహనాల చట్టంలోని నిబంధనలకు అనుగుణంగా వాహనాలను సీజ్ చేసి అట్టి సైలెన్సర్లను స్వాధీనపరుచుకున్నారు. మరొకసారి పట్టణ ప్రజలకు మరియు kamareddy జిల్లా యొక్క మోటారు సైకిళ్లకు వాహనాల చట్టంలో రూపొందించబడిన నియామకాలకు అనుగుణంగా మరియు ఆయా వాహనాలు కొన్నప్పుడు వచ్చిన సైలెన్సర్లను అదే విధంగా ఉంచాలని, అలా లేని ఎడల వారిపై వాహనాల చట్టం ప్రకారం మరియు మారిన చట్టాలకు అనుగుణంగా కఠిన చర్యలు తీసుకోబడును అని హెచ్చరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో kamareddy డి.ఎస్.పి నాగేశ్వరరావు, kamareddy పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి, పట్టణ పోలీస్ స్టేషన్ సిబ్బంది మరియు ఇతరులు పాల్గొనడం జరిగింది.
పట్టణంలో గత రెండు మూడు నెలలుగా విస్తృతంగా వాహనాల తనిఖీ నిర్వహించడం జరిగింది. సో ఈ వాహనాల తనిఖీలో భాగంగా హై పొల్యూ సౌండ్ పొల్యూషన్ ఇస్తున్నటువంటి వాహనాలు, ముఖ్యంగా బుల్లెట్ లాంటి వాహనాలతోటి ఎక్కువ శబ్దాన్ని చేసుకుంటూ ప్రజలకి ఇబ్బంది కలిగిస్తున్నటువంటి వాహనాల మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. సో ఈ రెండు నెలల కాలంలో kamareddy పట్టణ పోలీసులు విస్తృతంగా చేసిన ఈ తనిఖీలల్లో సుమారుగా అరవై సైలెన్సర్లని హై సౌండ్ ఇచ్చి ప్రజలకి ఇబ్బంది కలిగిస్తున్నటువంటి సైలెన్సర్ని సీజ్ చేయడం జరిగింది. వాటి మీద కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. సో ఈ సైలెన్సర్లని ఈరోజు మన పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వీటిని డిస్మెంటల్ చేయడం జరిగింది. సో దయచేసి పట్టణ ప్రజలకి, kamareddy జిల్లా ప్రజలకి పోలీసు చేస్తున్నటువంటి రిక్వెస్ట్, మీరు ఏదైతే వాహనాల ఎమ్మటి వచ్చిన సైలెన్సర్స్ ఉంటాయో అవే వాడండి. దాన్ని వా మాడిఫైడ్ సైలెన్సర్లు వాడితే దానివల్ల హెల్త్ మీద, ముఖ్యంగా ప్రజల హెల్త్ మీద ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక మీరు అటువంటి వాహనాలు వాహన వాహనాలకి హై సౌండ్ ఇచ్చేటటువంటి సైలెన్సర్లు వాడితే మాత్రం తప్పకుండా దాని మీద కేసులు బుక్ చేస్తారు. దానికి సంబంధించినటువంటి చలానాలు కూడా వేయటం జరుగుతుంది. కాబట్టి దయచేసి వెహికల్ ఏదైతే తయారవుతున్నప్పుడు ఉన్న ఏదైతే పార్ట్స్ ఉన్నాయో అవి వరకే వాడాలి. మాడిఫైడ్ వాడడానికి వీలు లేదు, దానికి ఒక రూల్ ఉంటుంది. సో కనుక మీరు దయచేసి అటువంటి హై సౌండ్ ఇచ్చేటటువంటి సైలెన్సర్ వైపు పోవద్దని ప్రజలందరికీ kamareddy పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Sir, రాత్రి వేళల్లో కొంచెం తిరుగుతున్నారు సార్.
తిరుగుతున్నటువంటి సౌండ్ పొల్యూషన్ చేసుకుంటూ తిరుగుతున్న వాహనాలని గుర్తించి ఆ వాహనాలని మనము సీజ్ చేయడం జరిగింది. సుమారుగా ఇది రెండో దఫా. మొదటి దఫాలో కూడా ఇట్లనే కొన్ని సైలెన్సర్ని సీజ్ చేసి డిస్మెంటిల్ చేయడం జరిగింది. ఇది రెండో దఫా. సో ఇది కార్యక్రమం నిరంతరం ఉంటుంది. ఇది ఎవర్ ఎండింగ్, ఎప్పుడు మేము తనిఖీలు నిర్వహిస్తూనే ఉంటాం. అటువంటి మా దృష్టికి వచ్చినప్పుడు ఖచ్చితంగా స్వాధీనం చేసుకుంటాం. ఎంవీ యాక్ట్ ప్రకారం వాటి మీద కేసులు బుక్ చేస్తాం. ఆ పర్మిషన్లతోటి ఇట్లా డిస్మెంటల్ కూడా చేస్తాము. దయచేసి డబ్బులు వేస్ట్ అవుతాయి. మీరు అనవసరంగా దాన్ని ప్రజలకు ఇబ్బంది కలిగించేటటువంటి సైలెన్సర్లు పెట్టుకోవటం మంచిది కాదు. దానివల్ల తనకి ఇబ్బంది, ప్రజలకి కూడా ఇబ్బంది. కనుక ప్రజలందరూ గమనించాలని కోరు.
అలాగే మైనర్లు కూడా వాహనాలు ఇస్తారు.
Thank you. చట్టాల ప్రకారము ప్రతి వీకెండ్స్లో సబ్ డివిజన్ లెవెల్లో పెద్ద ఎత్తున మేము వెహికల్ చెకింగ్ ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాం. సో దయచేసి వాహనదారులు గుర్తించాలి. లైసెన్స్ లేని పిల్లలకి, మైనర్లకి ముఖ్యంగా మీరు వాహనాలు ఇవ్వడం వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇప్పటిదాకా జరిగినటువంటి ప్రమాదాలని, రోడ్ యాక్సిడెంట్లని మనము ఎనాలిసిస్ చేసుకుంటే చాలామంది యూత్ చనిపోతూ ఉన్నారు. దానివల్ల అది చాలా విచారించదగినటువంటి అంశం. తల్లిదండ్రులు గమనించాలి, డ్రైవింగ్ లైసెన్స్ లేని మైనర్ పిల్లలకి వాహనాలు ఇవ్వద్దు. దయచేసి హెల్మెట్ కల్చర్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి చేసుకోవాలి. హెల్మెట్ జస్ట్ మూడు నాలుగు వందల రూపాయలు ఉంటుంది, కానీ మన ప్రాణాన్ని కాపాడుతుంది. కనుక కొంచెం హెల్మెట్ వాడకాన్ని మీరు దాని మీద శ్రద్ధ పెట్టాలి. ప్రజలందరూ గమనించి అది వాడుతూ ఉంటే మన లైఫ్ సేవ్ అవుతుంది. ముఖ్యంగా బండి నెంబర్లు, నెంబర్ ప్లేట్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే అక్కడక్కడ చైన్ స్నాచింగ్స్ అవుతాయి. నెంబర్ ప్లేట్స్ లేని వాహనాల మీద వస్తే బండ్లు సీజ్ చేస్తారు పోలీసు వాళ్ళు. కనుక మీరు బండి రిజిస్ట్రేషన్ చేసుకోండి, నెంబర్ ప్లేట్స్ పెట్టుకోండి.
డ్రై మన రైడ్ మోటార్ సైకిల్ రైడ్ చేస్తున్నటువంటి వాళ్ళు హెల్మెట్ పెట్టుకోండి, పేపర్లన్నీ ప్రాపర్గా పెట్టుకొని మీరు సేఫ్గా ఉండాలనేది పోలీసుల యొక్క విజ్ఞప్తి.
Okay sir, thank you sir.